Telangana రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొదటిసారిగా చేస్తున్నటువంటి ఈ వేడుకల్లో పాల్గొంటున్నాను, సంతోషం. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో వేడుకలు జరుపుకునే విధంగా రాష్ట్ర ప్రజలందరూ సహకరించి అత్యధికమైనటువంటి శాసనసభ్యుల్ని గెలిపించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్కు ఆత్మశాంతి కలగజేసినటువంటి ప్రజలకు నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. గెలుపొందినటువంటి శాసనసభ్యులందరికీ, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన గౌరవ ముఖ్యమంత్రి వారి సహచరులందరికీ నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. అంతకంటే కూడా అనేక మంది కార్యకర్తలు, అభిమానులతో పాటు ఓడిపోయినటువంటి అభ్యర్థులు కూడా హోరాహోరీగా ఈ ప్రభుత్వాన్ని ఓడించడానికి, ఈ పార్టీని గెలిపించడానికి చేసిన కృషి అద్వితీయం. ఒకవేళ శాసనసభ్యులుగా వాళ్ళు ఎంపిక కాకపోవచ్చు, కానీ ఈ వాతావరణం శాసనసభ్యులుగా గెలిచినటువంటి ప్రభుత్వం రావటానికి ఉపయోగపడిన దాంట్లో పాత్ర వారిది కూడా కీలకమైందిగా భావించవలసిన అవసరం. ఈ సందర్భాల్లో కృషి చేసిన వీరందరికీ ఆ సందర్భాల్లో సముచిత గౌరవాన్ని ఇవ్వవలసిన అవసరం ఉన్నదని గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం, పెద్దలందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం. ఇదే సందర్భంగా ఇదే ఒరవడిని కొనసాగించి రానున్న పార్లమెంటులో అత్యధిక స్థానాల్ని మొత్తానికి మొత్తంగా గెలుచుకోవటానికి కృషి చేయవలసిందిగా congress పార్టీ నేతలకు, కార్యకర్తలకు ఇదే ఐకమత్యాన్ని కొనసాగిస్తూ సమిష్టి నాయకత్వాన్ని నాయకత్వాన్ని ప్రదర్శిస్తూ మొత్తం సీట్లను గెలుచుకోవటానికి కృషి చేయాలని, ఆ విధంగా మరొకసారి మన ప్రత్యేకతని, తెలంగాణ రాష్ట్ర ప్రత్యేకతని భారతదేశానికి తెలియజేసేటట్టుగా ఆదర్శం తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్కు కానుకగా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు అత్యధిక స్థానాలు ఇచ్చిన తెలంగాణ రాష్ట్రంగా భారత ప్రజలకు, sonia gandhi కి తెలియపరిచే విధంగా కృషి చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకు నేను నా వంతు ఇన్ని సంవత్సరాలు అవకాశం ఇచ్చినటువంటి ప్రజలకు, ఆ తర్వాత ఇన్ని సంవత్సరాలు నాకున్నటువంటి అనుభవాన్ని రంగరించి ఈ ప్రభుత్వం ఈ ప్రజలకు తగిన విధంగా ఆ సందర్భంలో నా సలహా సహకారాలను అందజేయటమే కాదు, నాకున్న పరిధిలో నా వంతు పాత్రను నేను నిర్వహిస్తాను మీ అందరితో పాటు అని చెప్పి తెలియజేస్తాను.